అసలు విచారణ ఎందుకు, దేనికోసం? ఏసీబీ ఏం ప్రయత్నం చేస్తుంది అంటే కేటీఆర్ని ఇరికిద్దామని చూస్తుందా, నిజాలు బయటికి తీసుకొద్దామని చూస్తుందా? దీంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది కేటీఆర్, అసలు జరిగిన విషయం ఇది, నేనే ఒక దాని నుంచి తీసుకొచ్చి అమౌంట్ నేను ఒక కంపెనీకి ఇచ్చాను, సో దాంట్లో తప్పేముంది? ఇప్పుడు ఇది క్యాన్సిల్ చేయడం వల్ల, అంటే ఈ రేస్ క్యాన్సిల్ చేయడం వల్ల ఒక 50 కోట్లు 55 కోట్లు మనమే లాస్ అయినాం, నష్టపోయినాం. తెలంగాణ ప్రభుత్వం చేసిన పనికి తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక 50 కోట్లు లాస్. అదే కనుక ఈవెంట్ కండక్ట్ చేసి ఉంటే మనకు దాదాపు ఒక 1000 నుంచి 1500 కోట్లు లాభం వచ్చేది, యాడ్ల రూపంలో కానీ ఏ రకంగా. సరే, ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఏంది, మీరు ఏ స్పాన్సర్ దొరకక మీరు డబ్బులు పెట్టారు, సో ఇలాంటి పెద్ద విషయం లేని దానికి ఎందుకు మీరు ఇంత అమౌంట్ పెట్టారు అనేసి అంటుంది. ఓకే, ఇది దేశవ్యాప్తంగా అండి, ఇదే కాదు మన దేశం కాదు, చాలా దేశాలు ఈ ఏ రేస్ అనేది కండక్ట్ చేయడానికి చాలా దేశాలు పోటీ పడుతుంది. మీరు మా దేశానికి వచ్చి పెట్టండి అండ్ మా రాష్ట్రానికి వచ్చి పెట్టండి. దేశాలు కొట్లాడుతుంటే దేశాలలో రాష్ట్రాలు కూడా కొట్లాడుతున్నాయి. దేశానికి వస్తే ఇప్పుడు పలానా కంట్రీకి మేము చేద్దాం అనుకుంటున్నాం రేస్ అన్నప్పుడు మీరు మా దేశానికి వస్తూ అంటే మన దేశానికి వస్తాము అన్నప్పుడు మీరు మా రాష్ట్రంలో పెట్టండి, మా రాష్ట్రంలో పెట్టండి, ప్రతి ఒక్క ముఖ్యమంత్రి కానీ లేదంటే దానికి సంబంధించిన మినిస్టర్లు కానీ ఎవరైనా సరే అర్జీలు పెట్టుకోవడం జరుగుతుంది. అంటే అంత క్రేజ్ ఉన్న రేస్. సరే, దానివల్ల సామాన్యుడికి డబ్బులు వస్తే రావాలని పక్కన పెడితే దానివల్ల కొన్ని రోజులు ఇబ్బంది అయి ఉండొచ్చు. మనకు కూడా ట్యాంక్ బండ్ చుట్టుపక్కల చాలా ఇబ్బంది అయింది అది రేస్ జరిగిన రోజులు. ట్రాఫిక్ అయితే ఏంది, పబ్లిక్, లేదంటే సాటర్డే సండేలు అక్కడ టైంపాస్ చేయడానికి వెళ్ళే జనాలు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చే జనాలు, ఊర్ల నుంచి వచ్చే జనాలు, ఎంటర్టైన్మెంట్గా నెక్లెస్ రోడ్డు లేదంటే ట్యాంక్ బండ్ చుట్టుపక్కల తిరిగేది. సో అప్పుడు ఇబ్బంది అయింది, ట్రాఫిక్ మెయిన్గా ట్రాఫిక్ ఇబ్బంది అయింది ఒప్పుకోవచ్చు. కానీ దానివల్ల మన రాష్ట్రము దేశవ్యాప్తంగా తెలుస్తుంది. మన దేశమే కాదు మిగతా దేశాలకు కూడా హైదరాబాద్లో ఈ రేస్ అవుతుంది అనేసి. సో అలాంటి రేస్కి 50 కోట్లు వేయడం వల్ల పెద్ద నష్టమేం లేదు. ఒకటి సరే, అన్యాయం అక్రమం జరిగింది అంటున్నారు, యాంటీ బ్యూరో కరప్షన్ ఇన్వాల్వ్ అయింది అంటే మీరు ఈ డబ్బుని సొంతంగా వాడుకున్నారు, అది లెక్కలు చెప్తే కానీ మేము వదలము అనేది మన ఏసీబీ ఉంది. సరే, అది చేసే పని మంచి పని ఒప్పుకోవచ్చు. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన డబ్బులు తిరిగి ఇక్కడికి రాలేదు. వస్తే కదా దొంగ, రానప్పుడు దొంగ ఎలా అవుతాడు? కేటీఆర్ చెప్పేది అదే, కేసీఆర్ చెప్పేది అదే, నాయకులు చెప్పేది అదే, అవగాహన ఉన్న ప్రతి ఒక్క పౌరుడు చెప్పేది కూడా అదే. కానీ నన్ను ఫామ్ హౌస్ పైకి డ్రోన్ ఎగిరేసినందుకు నన్ను అరెస్ట్ చేయించారు, ఏదో రకంగా నేను కేసు బుక్ చేయాలి. తప్పుంటే బుక్ చేయండి, తప్పేముంది? 100% అరెస్ట్ చేయాలి, లోపల పెట్టాలి ఏ నాయకుడైనా సరే. తప్పు చేస్తే కక్ష వద్దు. అంటే వాడు నన్ను గిచ్చిండు, వీడు నన్ను గిల్లిండు, నేను చేస్తానని కరెక్ట్ కాదు. తప్పుందా తీసుకుపోయి లోపల మొహమాటం ఏంది? 100% మేము సపోర్ట్ చేస్తాం, తీసుకెళ్ళు లోపలికి దమ్ముంటే. తప్పు చేసిన ప్రతి ఒక్క నాయకుడు లోపలి. ఒక నాయకుడు బేగంపేట దగ్గర కబ్జా పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు, మరి అదేమైంది? దాని గురించి సపోర్ట్ లేదు. ఆ నాయకుడు కూడా మీకు కూడా తెలుసు, లీడర్, ఎమ్మెల్యే, పెద్ద ఎత్తున ఎమ్మెల్యే, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు, ఎక్కడి నుంచి వచ్చినా ఎవరిని తెలియదు, ఎమ్మెల్యే స్థాయి. సరే, వాళ్ళు కొన్ని ఏళ్ళ నిరీక్షణ, ఒక ఎమ్మెల్యే కావాలంటే కొన్ని ఏళ్ళు కష్టపడాలి, కొన్ని లక్షలు కొన్ని కోట్లు ఖర్చు పెట్టుకోవాలి. నేను తప్పు పట్టట్లా. కానీ నిజంగా జనాలను కొట్టి సంపాదిస్తే మీరు పట్టుకోండి, తప్పేం లేదు. ఉన్నోడిని కొట్టి లేనోనికి పెట్టడం కరెక్ట్ కాదు. ఉన్నోడిని కొట్టి లేనోనికి పెట్టడం 100% కరెక్ట్, కానీ లేనోడిని కొట్టి ఉన్నోనికి పెట్టడం కరెక్ట్ కాదు. నేను అనేది అది. నిజంగా తప్పు ప్రాబ్లమ్స్ ఉన్నోనికి హెల్ప్ చేయండి, మోసం చేసైనా హెల్ప్ చేయండి. అంటే ఒకరిని కడుపు కొడితే 10 మంది కడుపు నిండుతుంది అంటే చేయండి, కానీ ఒక్కరిని కడుపు నింపడానికి 10 మంది కడుపు కొడతా అంటే తప్పు నేను అనేది. సో ఇకనైనా ఇలాంటి నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడలేను, కానీ నిజాలు అనేవి బయటికి రావాలి. మీరు లాస్ట్ సారి కేటీఆర్ వచ్చిండు విచారణకు, నా లాయర్లని అనుమతించండి అన్నారు, పోలీసులు ససే మీరు అన్నారు, కోర్టుకు పోయి తెచ్చుకుండు. సరే లాయర్ సమక్షంలోనే విచారణ జరగాలి, ఏమైంది? సో ఒక మెట్టు కేటీఆర్ ముందున్నట్టే కదా. ఏదైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూడండి, 100% బయటపడాలి. అసలు తప్పు జరిగిందా, దొంగతనం జరిగిందా లేదా అని బయటపడాలి. సో అది బయటపడితేనే జనాలకు కూడా తెలుస్తుంది, మిగతా నాయకులకు కూడా కొన్ని విషయాలలో తప్పు చేయాలి అంటే సరే ఇప్పుడు రాష్ట్రాన్ని, మన హైదరాబాద్ని, మన దేశాన్ని ముందు పెట్టడానికి ఒక ప్రయత్నం జరిగింది. సరే అందులో వీళ్ళు అనుకోకుండా 2023లో ఓడిపోవడం జరిగింది, 2024లో గవర్నమెంట్ ఫామ్ కావడం జరిగింది. సరే అన్నీ చకచకా జరిగిపోయినాయి. వీళ్ళు అనుకున్నారు మేమే వస్తాం చేద్దాం అనుకున్నారు, బట్ వీళ్ళు ముందు డబ్బులు ఇచ్చారంటే ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఛాన్స్ లేదు, ఆలోగా డబ్బులు కడితేనే వీళ్ళు మన దగ్గరకు వచ్చే కన్ఫర్మ్ ఉంటుంది అనమాట. సో అట్లా వీళ్ళు తొందరపడ్డారు, కకృతి పడ్డారు, కొన్ని విషయాలు వీళ్ళే కూడా తప్పున్నాయి, అవి చెక్ చేసుకుంటే క్రాస్ చెక్ చేసుకోకుండా ఎలక్షన్కి పోవడం, ఎలక్షన్ పోవడం తప్పదు, అది టైం వచ్చింది పోయినారు. కొన్ని విషయాలలో తేడా జరిగింది, తప్పేముంది, తేడా జరిగింది. అది వాళ్ళకి అవగాహన లేక నా అవగాహన ఉండాలని నేను చెప్పలేను. ఒక రాష్ట్రాన్ని తెచ్చిన ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని తెచ్చిన ఒక లీడర్, రాష్ట్రాన్ని తెచ్చిన ఒక పౌరుడు అనుకోవచ్చు.
సో అంతటి వ్యక్తికి అవగాహన లేదనుకోవడం నాకైతే తెలియదు. బట్ ఏదో తేడా జరిగింది, ఓడిపోయినారు, ప్రతిపక్ష హోదా ఉంది కాబట్టి కంపల్సరీ కొట్లాడతారు, జనాల తరఫున కొట్లాడతారు. దాన్ని మనం తప్పుపట్టడానికి లేదు. కేటీఆర్, కేసీఆర్ ఎప్పుడో చెప్పాడు, కడిగిన ముత్యంలా నా బిడ్డ బయటికి వస్తుంది లిక్కర్ కేసు నుంచి. ఏమైంది? వచ్చిందా రాలేదా? వచ్చింది కదా, ఇంకేముంది కేటీఆర్. ఇంకా తెలంగాణలో ఇంకోటి, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక ఆనవాయితీ ఉందండి. ఏ నాయకుడైతే జైలుకి పోతాడో నెక్స్ట్ సీఎంగా మారుతున్నాడు, ఇది కన్ఫర్మ్. మళ్ళీ కేటీఆర్ అలా సీఎం చేద్దామని రేవంత్ రెడ్డి గారికి ఉందేమో, మన సీఎంకి చెప్పలేం కదా, వాళ్ళు ఫ్రెండ్స్, గతంలో ఫ్రెండ్స్ కదా వాళ్ళు. సో అట్లా ఆలోచిస్తున్నారేమో, అట్లా కూడా సీఎం కావచ్చు కేటీఆర్, అది విషయం. కానీ ఏదైనా నీతి నియమాలతో విచారణ చేసి ఆ రిపోర్టు గవర్నమెంట్కి ఇవ్వాలి, ప్రజల ముందు పెట్టాలి, దోషిని దోషి అని బయటపడాలి. అప్పటి వరకు కేటీఆర్ చేసే ఫైట్ తప్పేముంది, చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, ప్రజాస్వామ్యంలో అందరికీ ఛాన్స్ ఉంటుంది. ఓకే బాయ్. మీకు ఇది నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.